Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఆరాధ్య కనిపించకపోవడంతో ఇక అక్షయ్ అయితే చాలా కంగారు పడతాడు. అక్షయ్ చాలా ఆవేశంగా ఇంటికొచ్చి అందరినీ ఆరాధ్య వచ్చిందా అని అడగడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక అవని అయితే, అదేంటండి ఆరాధ్యని తీసుకెళ్ళింది మీరే కదా, మరి మమ్మల్ని అడుగుతున్నారేంటి అని అంటుంటే, చూడండి ఆరాధ్యని మీరే తీసుకెళ్ళుంటారు అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడుతూ ఉంటే ఇక రాజేంద్ర అయితే, రేయ్ నాటకాలు ఆడుతున్నావా, ఆరాధ్యని స్కూల్ నుంచి తీసుకెళ్ళి ఇప్పుడు ఆరాధ్య కనిపించట్లేదు మీరే తీసుకెళ్లారు అంటూ మరొక కొత్త డ్రామాని ప్లే చేస్తున్నావా, అదే నీ స్థానంలో అవని ఉంటే. ఇక రాజేంద్ర అయితే అక్షయ్కి వార్నింగ్ ఇస్తాడు. ఒక్కసారిగా అక్షయ్ అయితే ఆరాధ్య ఇక్కడ లేదా, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అక్షయ్ భయపడుతుంటే ఇక అవని ఏం మాట్లాడుతున్నారండి, ఆరాధ్య మీ దగ్గర లేదా, చెప్పండి ఆరాధ్య ఎక్కడుంది అని అంటుంటే, ఆరాధ్యని ఐస్ క్రీమ్ పార్లర్కి తీసుకెళ్లాను, ఆరాధ్య కోసం ఐస్ క్రీమ్ తెద్దామని లోపలికి వెళ్ళి బయటకు వచ్చి చూసేసరికి అక్కడ ఆరాధ్య కనిపించలేదు. ఖచ్చితంగా ఆరాధ్య ఇక్కడే ఉంటుందని వచ్చాను, కానీ ఆరాధ్య ఇక్కడికి కూడా రాలేదని అర్థమవుతుంది అని చెప్పి ఇక అక్షయ్ బాధపడుతూ చెప్తుంటే అవని, అయ్యో ఆరాధ్య ఇక్కడికి రాలేదు, మరి ఎక్కడికి వెళ్ళినట్టు, ఏవండి నాకెందుకో కంగారుగా ఉందండి, త్వరగా వెళ్ళి ఆరాధ్యని వెతుకుదాం అని చెప్పి ఇక అవని అలాగే అక్షయ్ ఇద్దరు కలిసి కారులో ఆరాధ్యని మొత్తం ఊరంతా వెతుకుతూ ఉంటారు. ఇక ఇంతలో అవని ఫోన్కి ఇంకా అవనికైతే ఫోన్ వస్తుంది. ఆ ఫోన్లో ఆరాధ్య అయితే, అమ్మా నన్ను కాపాడండి అమ్మా, నాకు ఇక్కడ భయంగా ఉందమ్మా, ఈ అంకుల్స్ని చూస్తుంటే నాకు నాకు భయం వేస్తుందమ్మా అని చెప్పి ఆరాధ్య అయితే ఇక అవనితో అంటూ ఉంటుంది. ఒక్కసారిగా అవని, అమ్మా ఆరాధ్య భయపడకు, మేమున్నాం కదా, నువ్వెక్కడున్నావు అని అంటూ ఉంటే ఇక ఇంతలో ఆ కిడ్నాపర్స్ ఫోన్ తీసుకుని, చూడండి మీ అమ్మాయి ఆరాధ్య మా దగ్గరే ఉంది, కానీ మీరు ఈ అమ్మాయి కోసం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టినా అలాగే ఏదైనా గొడవ చేసినా తన ప్రాణాలు తీసేస్తాం అని అంటూ ఉంటే ఇక అవని అయితే, వద్దు నా కూతుర్నేమీ చేయొద్దు, మీకేం కావాలి, మీకేం కావాలన్నా ఇస్తాను చెప్పండి అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే పక్క నుంచి అక్షయ్ ఫోన్ తీసుకుని, రేయ్ నా కూతుర్ని ఏమైనా చేశారంటే చంపేస్తాము, అయినా నా కూతుర్ని కిడ్నాప్ చేయడానికి మీకెంత ధైర్యం, చెప్పండి రా చెప్పండి, మీకేం కావాలన్నా ఇస్తాను, నా కూతుర్ని మాత్రం మర్యాదగా వదిలిపెట్టండి అని అంటుంటే, చూడండి సార్ ఎందుకంత ఆవేశపడతారు, మీ అమ్మాయిని కిడ్నాప్ చేసింది మాకు కావాల్సింది తీసుకోవడానికి, అది మీరు స్పెషల్గా మాకు చెప్పక్కర్లేదు, మా బాస్ వచ్చిన తర్వాత ఏం కావాలో అప్పుడే కాల్ చేస్తాం అని చెప్పి ఇక ఆ రౌడీ అయితే కాల్ కట్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ పెడతాడు. తర్వాత ఆ మొబైల్కి ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ అయితే కనెక్ట్ అవ్వదు. ఇక చాలా నిస్సహాయంగా అవని అలాగే అక్షయ్ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇక రాజేంద్ర ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా పరిగెత్తుకుంటూ అవని అక్షయ్ దగ్గరికి వస్తారు. అమ్మ అవని, ఆరాధ్య ఎక్కడమ్మా, ఎక్కడుంది అని చెప్పి అందరూ కూడా ఇద్దరిని అడుగుతారు. కానీ వాళ్ళిద్దరి నుంచి సమాధానం రాదు. ఇక రాజేంద్ర అయితే అక్షయ్ని పట్టుకుని, రే అక్షయ్, ఇదంతా నువ్వు వాడుతున్న నాటకమని నాకు అర్థమైంది, మర్యాదగా చెప్పు, నా మనవరాలు ఎక్కడ ఉందో చెప్పు, నా మనవరాల్ని నా కోడల నుంచి దూరం చేయడానికి కావాలని ఇట్లాంటి నాటకాలు ఆడుతున్నావు కదా అని అంటుంటే, ఆపండి నాన్న, అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకేమన్నా అర్థమవుతుందా? ఎక్కడన్నా కన్న కూతుర్ని ఏ కన్న తండ్రైనా కిడ్నాప్ చేస్తాడా అని అంటుంటే, ఏంటి ఆరాధ్య కిడ్నాప్ అయిందా అని అంటుంటే, అవును అవును మావయ్య గారు, ఆరాధ్యని ఎవరు కిడ్నాప్ చేశారు, పైగా దీని గురించి పోలీసులకి చెప్తే ఆరాధ్యని ఏదైనా చేస్తామని బెదిరిస్తున్నారు అని అంటుంటే, ఇంకా వెంటనే పక్కనున్న ప్రణతి, ఏంటన్నయ్యా ఏం మాట్లాడుతున్నారు, ఆరాధ్యని కిడ్నాప్ చేయడమేంటి, అసలు ఆరాధ్యని ఎందుకు కిడ్నాప్ చేశారు, వాళ్ళకి డబ్బు కావాలంటే వాళ్ళ మోహాన కొట్టండి, వెళ్ళి త్వరగా ఆరాధ్యని తీసుకురండి, పాపం చిన్నపిల్ల ఎంతలా భయపడుతుందో అని అంటూ ఉండగా ఇక పక్కన ఉన్న రాజేంద్ర అయితే, అవునరా అవును, నీ దగ్గర కోట్లకి కోట్లు మూలుగుతున్నాయి కదా, ఆ డబ్బేదో వాడి మోహాన కొట్టి నా మనవరాల్ని తీసుకొచ్చి మాకు అప్పగించు, నువ్వే కదా స్కూల్ నుంచి ఆరాధ్యని తీసుకెళ్ళింది అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అక్షయ్ మీద విరుచుకుపడతాడు. నాన్న ఏం మాట్లాడుతున్నారు, మీరందరికంటే ఎక్కువ బాధే నాకుంది, ఆరాధ్య నా కన్న కూతురు, నా కూతుర్ని దూరం చేసుకోవడం నాకేమన్నా ఇష్టమా, వాడికేం కావాలో చెప్పట్లేదు, ఆరాధ్య ఎక్కడ ఉందో కూడా చెప్పట్లేదు, ఇప్పుడు నా కూతుర్ని నేను ఎట్లా కాపాడుకోవాలి అని చెప్పి ఇక అక్షయ్ తనను తను కుమిలిపోతుంటే ఉన్న పలంగా ఇక అవని అయితే వాళ్ళు వాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా అర్థం కావట్లేదు అని చెప్పి ఇక అవని కూడా చాలా బాధపడుతుంటే పక్కన ఉన్న భరత్, అసలు మన ఆరాధ్యని కిడ్నాప్ చేయాల్సినంత అవసరం ఎవరికి ఉంది, అయినా మన మీద ఎవరు ఎందుకు ఇంతలా కక్ష కడుతున్నారు అని చెప్పి ఇక భరత్ అయితే ఆరాధ్య గురించి మాట్లాడుతూ అవనికి ఒక అనుమానం వచ్చేలా చేస్తాడు. ఇక అవని అయితే నాకు తెలుసు ఆరాధ్యని ఖచ్చితంగా ఎవరు కిడ్నాప్ చేశారో నాకు తెలుసు అని చెప్పి ఇక అవని కళ్ళనీళ్ళు తుడుచుకుని చాలా ఆవేశంగా అక్కడి నుంచి బయటకు వస్తుంటే ఇక అక్షయ్ కూడా అవని వెంటే వస్తాడు. ఆగు అవని ఆగు, నేను కూడా వస్తాను అని చెప్పి ఇక అక్షయ్ అవనితో పాటు వెంట వెళ్తూ ఉంటాడు. ఇక అవని నేరుగా వాళ్ళింటికే వెళ్తుంది. అక్షయ్కి ఏమీ అర్థం కాదు. అవని, ఆరాధ్యని వెతకడానికి వచ్చాం కదా, మరి నువ్వింటికి ఎందుకు తీసుకొచ్చావు అని అంటుంటే ఇక అవని ఒక్క మాట కూడా మాట్లాడకుండా చాలా ఆవేశంగా తనని తాను మర్చిపోయి లోపలికి వెళ్ళి పల్లవి అని గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా పల్లవి కంగారు పడుతూ బయటకు వస్తుంది. ఇదేంటి అవని ఇంతలాగా రెచ్చిపోతుంది? అవనిని చూస్తుంటే నాకెందుకో భయంగా ఉంది. కొంప తీసి అవని నా గురించి అందరి ముందు నిజం బయట పెట్టేస్తుందా ఏంటి అని చెప్పి ఇక పల్లవి తన మనసులో భయపడుతూనే అవని ముందుకు వస్తుంది. అవని అయితే చెప్పు, నా కూతుర్ని ఎక్కడ దాచిపెట్టావు అని అంటుంటే ఇక అక్షయ్ ఏం మాట్లాడుతున్నావు అవని, పల్లవి ఎందుకు ఆరాధ్యని దాచిపెడుతుంది అని అంటుంటే చూడండి మీకేం తెలీదు, దయచేసి మీరు కాసేపు సైలెంట్గా ఉండండి అని చెప్పి ఇక అక్షయ్ని మాట్లాడనివ్వకుండా అవని అయితే పల్లవిని నిలదీస్తూ ఉంటుంది. ఇంతలో పార్వతి, రే అక్షయ్ ఏంట్రా ఇదంతా, ఇది ఇందాక కూడా వచ్చి ఆరాధ్యని ఇంటికి తీసుకొచ్చామని నానా గొడవ చేసి వెళ్ళింది. ఇప్పుడు ఏకంగా ఆరాధ్యని కిడ్నాప్ చేశామని, ఎక్కడ దాచిపెట్టామో చెప్పమని ఇట్లా పల్లవిని మన ముందే నిలదీయడం ఏమాత్రం బాగాలేదు. ఏయ్ నువ్వు కావాలని మరొక నాటకాన్ని మొదలు పెట్టావా? ఈ ఇంట్లో రావడానికి వీలు కుదరట్లేదని చెప్పి ఇదిగో ఆరాధ్య వంకతో కొత్త డ్రామాని మొదలు పెట్టావని అర్థమవుతుంది అని చెప్పి ఇక పల్లవి అంటూ ఉంటే ఇక అవని అయితే తట్టుకోలేక పల్లవి చంప చల్లు అనిపిస్తుంది. ఏయ్ ఇంకొక మాట మాట్లాడవంటే చంపేస్తాను, నేను ఈ ఇంటి నుంచి గడప దాటి బయటికి వెళ్లకుండా ఉండాలి అనుకుంటే నేను ఎప్పుడో చేసేదాన్ని, కానీ ఇన్ని రోజులు ఇలా కుటుంబానికి అలాగే నా భర్తకి దూరంగా ఉన్నాను అంటే అది కేవలం నీ వల్లే, నీ వల్లే అని చెప్పి ఇక అక్షయ్ అవని అయితే పల్లవితో అంటుంటే ఒక్కసారిగా అక్షయ్ షాక్ అయిపోతాడు. ఇక అక్షయ్ అయితే అవని ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే అవునండి అవును, ఇన్ని రోజులు మీరందరూ కూడా ఏం జరిగిందన్న విషయం గురించి నన్నే తప్పు పట్టారు, కానీ అందులో నిజమేంటన్నది తెలుసుకోవడానికి ప్రయత్నించలేదు. కానీ ఈరోజు నా కూతురికి దూరం నా కూతుర్ని మన నుంచి దూరం చేయడానికి ఇదిగో ఈ పల్లవి మరొక కొత్త నాటకాన్ని మొదలు పెట్టిందండి. చూడు, నన్ను ఇంటి నుంచి వెళ్ళగొట్టావు, అలాగే నా భర్త నుంచి నన్ను దూరం చేసావు. ఇప్పుడు నా బిడ్డని నాకు కాకుండా చెయ్యాలని చూస్తున్నావు. నా బిడ్డని నా నుంచి వేరు చేయాలనుకున్నా, నాకు నా బిడ్డని దూరం చేయాలని చూసినా ఎవ్వరని కూడా ఆలోచించను. చివరికి ఆ దేవుడైనా సరే క్షమించేది లేదు. చెప్పు, చెప్పవే, చెప్పు అని చెప్పి ఇక అవని అయితే పల్లవి రెండు చెంపలు పగలగొడుతుంది. ఇక పార్వతి అయితే, ఏయ్ నీకేమన్నా మతిపోతుందా? అయినా ఆరాధ్యని పల్లవి ఎందుకు కిడ్నాప్ చేస్తుంది? పల్లవి అన్నట్టు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి ఆరాధ్యని అడ్డం పెట్టుకుని నువ్వే నాటకం ఆడుతున్నావేమో అని అంటుంటే, అత్తయ్య మీకు నిజమేంటో తెలీదు, అందుకే మీరు ఇట్లా మాట్లాడుతున్నారు అని అంటుంటే, ఏంటి ఏంటా నిజం? నువ్వు నన్ను చంపాలనుకున్నది అబద్ధమా, లేక ఈ ఆస్తిని కాజేయాలనుకున్నది అబద్ధమా? ఏది అబద్ధం? నువ్వు చేసినవన్నీ మర్చిపోయి ఇక నువ్వు నిజం తెలీదని మాట్లాడుతూ ఉంటే నీ మాటలకి గుడ్డిగా నమ్మి నిన్ను తిరిగి మళ్ళీ ఇంటికి రాణిస్తాననుకుంటున్నావా అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతుంటే, అయ్యో అత్తయ్య మీకు దండం పెడతాను, దయచేసి పాత విషయాల గురించి నన్ను అడగండి. నా కూతురు ఎక్కడుందో చెప్పకపోతే మాత్రం చచ్చిపోతావు. పల్లవి మర్యాదగా చెప్పు, మర్యాదగా నా కూతురు ఎక్కడుందో చెప్తావా లేదా అని అంటుంటే ఇక పల్లవి అయితే, అక్క నేనెందుకు ఆరాధ్యని కిడ్నాప్ చేస్తాను, నువ్వు అనవసరంగా నా మీద అపోహ పడుతున్నావు అని అంటుంటే, ఏ ఎందుకు చెయ్యవు? అత్తయ్యని మెట్ల మీద నుంచి తోసి నేను తోశానని అత్తయ్యని నమ్మించావు. అలాగే ఆస్తి మొత్తాన్ని నేనొక్కదాన్నే తీసుకోవాలని డాక్యుమెంట్స్ని పుట్టించి ఇంట్లో అందరినీ నమ్మించాలని ప్రయత్నించావు. ఇక నువ్వనుకున్నట్టే నన్ను ఇంటి నుంచి వెళ్ళగొట్టావు. అలాగే ప్రణతి ప్రేమించినవాడు తనని మోసం చేసి ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోయాడు. కానీ వాణ్ణి వెతికి తీసుకొచ్చి మరీ చేసిందంతా నేనే అని అందరి ముందు నిరూపించావు. ఇంత చేసిన దానివి నా కూతుర్ని కిడ్నాప్ చేయలేదంటే నేనెట్లా నమ్ముతా అనుకుంటున్నావు? చెప్పు, నా కూతురు ఎక్కడుంది అని అంటుంటే ఇక శ్రీకర్ అలాగే కమల్ ఇద్దరూ కలిసి, వదిన ఆరాధ్య ఎక్కడికి వెళ్ళలేదు, ఇదిగో ఇక్కడే ఉంది అని చెప్పి ఇక ఆరాధ్యని తీసుకుని వస్తూ ఉంటారు. ఒక్కసారిగా ఆరాధ్యని చూసిన అవని అలాగే అక్షయ్ చాలా సంతోషంగా అమ్మా ఆరాధ్య అనుకుంటూ ఆరాధ్యని దగ్గరికి తీసుకుంటారు. ఇంకా అప్పుడే రాజేంద్ర ఎంటర్ అయ్యి, చూడమ్మావని, ఇన్ని రోజుల నుంచి నువ్వు ఇంత పెద్ద నిజాన్ని నీ గుండెల్లో దాచిపెట్టుకుని ఎన్ని అవమానాలు ఎన్ని నిందలు పడుతున్నావు, ఎన్ని తప్పులు చేసినా ఈ పల్లవి దర్జాగా ఇంట్లో తిరుగుతుంది అని చెప్పి ఇక రాజేంద్ర అయితే పల్లవి ముందుకొచ్చి పల్లవి చెంప చల్లు మనిపిస్తాడు. ఒక్కసారిగా పల్లవి మావయ్య గారు అని అంటుంటే, ఆ మావయ్య గారినే ఇన్ని రోజులు నా ఇంట్లో చేరి ఇన్ని కుట్రలు చేస్తావా, ఈ ఇంటి కోడలిగా అడుగుపెట్టి నా కుటుంబాన్ని ముక్కలు చేయాలని చూస్తావా నిన్ను అని చెప్పి ఇక రాజేంద్ర ముందుకెళ్ళబోతుంటే పార్వతి, ఏవండి ఆగండి, దీనికి ఎట్లా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అని చెప్పి పార్వతి ముందుకెళ్ళి ఇక పల్లవి చెంపలు చల్లు చల్లుమని కొడుతుంది. ఇక పల్లవి అయితే, అత్తయ్య ఆగండి అత్తయ్య, ఈ అవని కావాలని మీ అందరినీ నమ్మించడానికి కమల్ బావతో శ్రీకర్ బావతో ఇదిగో ఈ కిడ్నాప్ కేసుని కిడ్నాపింగ్ డ్రామా నాడింది అని అంటుంటే, ఛీ నోర్మై, ఇంకా ఏం చెప్పి ఇంట్లో మమ్మల్ని నమ్మించాలనుకుంటున్నావు? ఎంత మాయ చేసావు, ఎంత మోసం చేసావు. ఆ రోజు ఈ చీర నీకెక్కడిది అంటే చీర నచ్చి కొనుక్కున్నాను అని చెప్పావు. పైగా ఆస్తి డాక్యుమెంట్స్ని మార్చేసి ఆస్తి మొత్తాన్ని అవనియే తీసుకోవాలనుకుంటుందని మరొక నాటకాన్ని అందరి ముందు పెట్టావు. ఇక నా కూతురు ఏం పాపం చేసిందే? నిన్ను ఏ రోజు కూడా తన అన్న భార్యగా చూడలేదు, తన అక్కగా చూసుకుంది. నిన్ను ఈ ఇంటి కోడలిగా ఏ రోజు నేను చూడలేదు. నా కూతురుతో పాటు నీకు కూడా సమానమైన హోదానిచ్చాను. కానీ నా కూతురు జీవితాన్ని నాశనమయ్యేలా చేశావు. నిన్ను నిన్ను అని చెప్పి ఇక పార్వతి అయితే తట్టుకోలేక పల్లవి రెండు చెంపలు వాయకొట్టి, ఛీ, నీలాంటి ఆడదాన్ని ముట్టుకున్న పాపమే, ఇట్లాంటి దానివి ఈ ఇంట్లో నీకు స్థానం లేదు, వెలవే వెళ్ళు అని చెప్పి ఇక పార్వతి అయితే పల్లవి మెడ పట్టుకుని బరబర బయటికి ఇడ్చుకెళ్తుంది. ఇక అక్కడే ఉన్న కమల్, అమ్మా నీకెందుకమ్మా ఈ శ్రమ, దీన్ని ఇంటి నుంచి బయటికి నేను గెంటేస్తాను, మా వదిన్ని అందరి ముందు బ్యాట్ చేసావు, అలాగే నా చెల్లెలు జీవితాన్ని పాడు చేసావు, నీలాంటి ఆడది ఈ ఇంట్లో ఉండడానికి స్థానం లేదు, ఎంత కుట్ర చేశావే, పొరపాటున మా అమ్మకి గాయం తగిలింది కాబట్టి సరిపోయింది, ఒకవేళ ఆ ఆ గాయం కాకుండా ఆ దెబ్బతో పాటు అమ్మ ప్రాణాలు పోతే ఎంతకి తెగించావే? చివరికి మనిషి ప్రాణం తీయడానికి కూడా నువ్వు వెనకాడలేదు. వెళ్ళవే వెళ్ళు అని చెప్పి ఇక కమలైతే మెడ పట్టుకుని పల్లవిని బయటికి తోసేస్తాడు. ఇక అవని అయితే కన్నయ్య ఆగు కన్నయ్య ఆవేశపడకు అని అంటుంటే, అయ్యో వదిన, నేను ఆవేశపడితే ఇది ప్రాణాలతో మన కళ్ళ ముందు కనిపించేదే కాదు. కానీ నీకిచ్చిన మాట కోసమే దీన్ని ఒక్క దెబ్బ కూడా కొట్టకుండా బయటకి తోసేస్తున్నాను. ఇట్లాంటి ఆడది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అంటుంటే ఇక అక్కడే ఉన్న అక్షయ్ అలాగే రాజేంద్ర, అమ్మ అవని, నువ్వు మంచితనానికి పోయి ఇదిగో ఎన్ని రోజులు ఇట్లా అందరికీ దూరమయ్యి బయట ఉన్నావు. ఇంకా ఇంకా నీ మంచితనంతో ఇట్లాంటి వాళ్ళని క్షమించద్దమ్మా అని చెప్పి ఇక రాజేంద్ర అయితే, రే కమల్, ఇట్లాంటి వాళ్ళు ఇలాంటి ఇంట్లో ఉండకూడదురా. తులసి మొక్క లాంటి ఇట్లాంటి ఇంట్లో ఇలాంటి కలుపు మొక్క ఎన్నటికీ ఉండకూడదు. ఇలాంటి కలుపు మొక్కల్ని పీకి పారేయాలి అని చెప్పి ఇక శ్రీకర్ కూడా కమల్తో చెబుతూ ఉంటాడు. ఇంకా అక్షయ్ అయితే అవని దగ్గరికి వెళ్ళి అవని అని పిలవడంతో అవని అక్షయ్ వైపు చూస్తుంది. అక్షయ్ అవని రెండు చేతులు పట్టుకుని, అవని నన్ను క్షమించు, ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, నీతో జీవితాంతం కలిసుంటానని అగ్నిసాక్షిగా ప్రమాణం చేశాను. కానీ నిన్ను అపార్థం చేసుకున్నాను, అవమానించాను, చివరికి ఇంటి నుంచి వెళ్ళగొట్టాను, నిన్ను కోర్టుకి కూడా తీసుకెళ్లాను. ఈ నోటితో నిన్ను అనాథని, నీ మనసుని గాయపరచాను. నేను చాలా పెద్ద తప్పు చేశాను. నా మొహం కూడా నీకు చూపించాలంటే సిగ్గుగా ఉంది. నన్ను క్షమించు అవని అని చెప్పి ఇక అక్షయ్ అవని కాళ్ళు పట్టుకోబోతుంటే, అయ్యో ఏవండి, మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటండి? ఎన్ని రోజులు మీకు నిజమేంటో తెలియదు కాబట్టే మీరు నన్ను దూరం పెట్టారు. కానీ ఇప్పుడు అన్ని అపోహలు పోయాయి. కానీ పల్లవిని అని అంటుంటే పక్క నుంచి పార్వతి, చూడమావని, నువ్వింకా పల్లవి గురించి మంచితనంగా ఆలోచించద్దు. తను నీ జీవితాన్ని నాశనం చేయాలని చూసింది.
నిన్ను నీ భర్తని వేరు చేయాలని చూసింది. చివరికి నీ కూతురు నీకు కాకుండా చేసింది. ఈ ఇంట్లో నీకు స్థానమే లేకుండా చేసింది. మరి అట్లాంటి పల్లవి గురించి ఇంకా నువ్వు మంచితనంగా ఆలోచించడం బాగాలేదమ్మా, బాగాలేదు అని అంటుంటే, అయ్యో అత్తయ్య, పల్లవి మనసులో నా మీద ఎప్పటి నుంచో కోపం ఉంది. తను ప్రేమించిన వ్యక్తి తనకి భర్తగా రాలేదని, అందుకు కారణం నేనేనని తను నా మీద చాలానే పగ పెంచుకుంది. కానీ తన తప్పేంటో తనకి తెలుసుకోవడానికి మనం కూడా ఒక అవకాశం ఇవ్వాలి కదా అని చెప్పి ఇక అవని అయితే ఇంట్లో అందరితో చెబుతూ ఉంటుంది. ఇక పల్లవి పరిగెత్తుకుంటూ వచ్చి, అత్తయ్య గారు నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశాను. దేవతలాంటి అక్క మీద లేనిపోని నిందలు వేశాను. అందరి ముందు అక్కని దోషిని చేశాను. కానీ అక్క మంచితనంతో నా తప్పులన్నింటినీ క్షమించింది. నాకు మరొక అవకాశం ఇవ్వమని అడుగుతుంది. నా కోసం కాకపోయినా అక్క కోసమైనా నాకు మరొక అవకాశాన్ని ఇవ్వండి, ఖచ్చితంగా నేను మారి మీకు చూపిస్తాను అని చెప్పి ఇక పల్లవి అయితే అందరి కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో శ్రేయ అక్కడికొచ్చి, నన్ను క్షమించక్క, పల్లవి చెప్పే అబద్ధాలు నిజమని నమ్మి నేను కూడా నీ మనసుని బాధ పెట్టాను, నేను కూడా తప్పు చేశాను అని చెప్పి శ్రేయ కూడా ఇక అవనిని క్షమాపణ అడుగుతుంది. ఇక పల్లవిని అందరూ కూడా పెద్ద మనసుతో క్షమించి వదిలేయమని అవని అయితే అడుగుతుంది. పల్లవి క్షమించమని అడిగిందంతా ఒక అబద్ధం. అసలు పల్లవిలో మార్పు ఎందుకొస్తుంది? పల్లవి కుటుంబాన్ని ముక్కలు చేయాలని రాజేంద్ర ప్రసాద్ కుటుంబంలో కోడలిగా అడుగుపెట్టింది. మరి అట్లాంటి పల్లవి మారిపోతుంది అంటే అందరం ఎట్లా నమ్ముతాం? కానీ పల్లవి మారిపోయిందని ఇంట్లో అందరినీ నమ్మించింది. ఇక పల్లవి మరొక కొత్త పథకంతో కుటుంబాన్ని ఎట్లా ముక్కలు చేయబోతుంది, అలాగే అవని మీద ఎట్లా పగ తీర్చుకోబోతుంది. ఈ సందర్భంలో అవని కన్న తండ్రి గురించి పల్లవి అవనిని అందరి ముందు ఎట్లా అవమానిస్తుంది. ఇక అవని తన కన్న తండ్రి చక్రధర్ అన్న నిజాన్ని త్వరలోనే బయట పెట్టబోతుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ అన్ని మీకు అందరికంటే ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసు.